మార్కెట్లో కుప్పకూలిపోయిన భారీ బిల్డింగ్ పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. అందుకే కొన్ని ఊహలకు అందని వాస్తవాలు ఉంటాయి. ఇందులో కొన్ని సహజ సిద్ధంగా జరిగేవైతే మరికొన్ని మానవ తప్పిదాల వల్ల జరిగే ఉంటాయి. ఇలా మానవ తప్పిదం వల్ల ఆంధ్రప్రదేశ్లో తీవ్ర దుర్ఘటన చోటు చేసుకుంది. అందరూ చూస్తుండగానే క్షణాల్లో మూడంతస్తుల భవనం ఒక్కసారిగా నేల కొరిగిపోయింది. వివరాకు వివరాల్లోకి వెళ్తే మూడంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలడంతో ఆంధ్రప్రదేశ్ ఉలిక్కిపడింది. ఈ ఘటన ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో పెద్ద డోర్నాలలో చోటు చేసుకుందని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే శ్రీశైలం రోడ్డులోని వాసవి లాడ్జి పేరుతో మూడు అంతస్తుల భవనం ఉంది. ఎప్పుడు కస్టమర్స్తో రద్దీగా ఉండే ఈ లాడ్జి పక్కన మరో భవన నిర్మాణానికి ప్రణాళికలు రూపొందాయి. ఈ నేపథ్యంలో మరో భవనాన్ని నిర్మించేందుకు పునాది గుంతలు తీశారు. దీంతో వాసవి లాడ్జి భవనంలో పగుళ్లు ఏర్పడి భవనం ఓ వైపుకు ఒరిగింది. ఈ క్రమంలో అందరూ చూస్తూ ఉండగానే ఒక్కసారిగా మూడు అంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. ఈ ఘటనతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా అదిరిపడింది. అయితే భవనంలో పగుళ్లు రావడం గమనించిన లాడ్జి సిబ్బంది హుటాహుటిన భవనంలోని వారందరినీ కూడా బయటకు పంపించి లాడ్జిని ఖాళీ చేయించారు. దీంతో పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. కాగా ఈ ఘటనలో అదృష్టం కొద్దీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ భారీగా ఆస్తి నష్టం అయితే వాటిల్లినట్టు తెలుస్తుంది. సమయానికి సరైన నిర్ణయం తీసుకొని ఆ బిల్డింగ్లో ఉన్న సిబ్బందిని ఖాళీ చేయించినట్లయితే కనుక ప్ర పెను ప్రమాదమే జరిగేది, తీవ్రంగా ప్రాణ నష్టం అయితే జరిగేదని అయితే చెప్తూ ఉన్నారు.